కామెంట్స్ రావడం లేదా ఏంది? హైడ్లో ఎవరో ఉన్నారు. రండి, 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 కామెంట్ చేయండి. మాటలు మాట్లాడదాం అబ్బా సరదాగా. హాయ్ కుమారి అక్క, తిన్నావా అక్క? Thank you, thank you అక్క. తిన్నావా లేదా అక్క? హాయ్ రాము అంటున్నారు మా ఉషా అక్క. అవునా అక్క, నీ హెల్త్ జాగ్రత్త అని చెప్పాను కదా కుమారి అక్క చాలాసార్లు. అంటే అప్పుడు మా కుమారి అక్క వచ్చేసి నాకు మెసేజ్ చేయడానికి వచ్చిందట, కామెంట్స్ హైడ్ అయ్యాయని బ్లూ కోసం ఏం చేసి మళ్ళీ వెళ్ళి ఇచ్చొచ్చా. అవునా అక్క, అస్సలు ఏం మెసేజ్ రాలేదక్క కుమారి అక్క. రోజా అక్క వచ్చేసి బ్లూ ఇవ్వు అంటే ఇచ్చా వచ్చి. హాయ్ అంటూ వచ్చేసారు మా సునీత అక్క. హాయ్ సునీత అక్క, తిన్నారా? పర్వాలేదక్క, పర్వాలేదక్క. సునీత అక్క తిన్నారా? కుమారి సిస్టర్ నాకు లైవ్ సపోర్ట్ చేసి లైవ్ చేసే పనులు నొప్పులు తెలుసా అసలు? కుమారి సిస్టర్ నాకు లైవ్ సపోర్ట్ చేసి లైవ్ చేసే పనులు నొప్పులు తెలుసా అసలు అంటున్నారు మా ఉషా అక్క. Thank you, thank you అక్క. కుమారి అక్క, నువ్వు తిన్నావా లేదా? హెల్త్ ఎలా ఉంది? రోజా అక్క వచ్చేసి తల పోటుగా ఉంది అని చెప్పారు.
తిన్నా అక్క, తిన్నా. సునీత అక్క, తిన్నా. నువ్వు తిన్నావా లేదా సునీత అక్క, చెప్పు. ఇంట్లో ఉండి నాకే ఇలా ఉంది అంటే మీకు ఎలా ఉంటుందో అసలు. రెస్ట్ తీసుకోండి కుమార్ సిస్టర్, హెల్త్ జాగ్రత్త. నేను అదే చెప్తాను ఉషా అక్క, అస్సలు నా మాట వినదు. అస్సలు నా మాట వినదు. కుమారి అక్క, ఇప్పుడు నువ్వు లైవ్ పెడుతున్నావా? రాము బాగున్నావా అంటున్నారు మా సునీత అక్క. నేను బాగున్నానే, బాగున్నా అక్క, నువ్వు బాగున్నావా? తిన్నావా లేదా చెప్పు. అవును, నొప్పులన్నీ వస్తాయి, జాగ్రత్త ఉండాలి. మీరు కూడా జాగ్రత్త సిస్టర్. చిన్న బాబు ఉన్నారు, చాలా ఇబ్బందులు ఉంటాయి మీకు. Like like like, comment comment, support అంటున్నారు మా కుమారి అక్క. లైక్ లైక్ కామెంట్ సపోర్ట్ అంటున్నారు మా కుమారి అక్క. తిన్నా తమ్ముడు. కుమారి అక్క, నేను నీకు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నా. నువ్వు మళ్ళా బాధపడను అంటే నేను చెప్తా. ఇంకా నేను లైవ్ పెట్టలేను అంటున్నారు మా కుమారి అక్క. ఓకే ఓకే కుమారి అక్క, నేను ఒక చిన్న మాట నీకు చెప్పాలనుకుంటున్నా అక్క. సో నువ్వు వచ్చేసి చెప్పు అంటే చెప్తా. ఎందుకంటే నీవు కావచ్చు, మా సునీత అక్క కావచ్చు, అలాగే ఉషా అక్క కావచ్చు, మీరందరూ యూట్యూబ్లో వచ్చేసి విజయం సాధించాలి వచ్చారు కాబట్టి చెప్దాం అనుకుంటున్నా. చెప్పు అంటే చెప్తా. ఇంకా లైవ్ పెట్టలేను. కుమారి అక్క ఉన్నావా? ఉంటే కామెంట్ చేయి. రోజా అక్క హాయ్ అంటూ వచ్చేసారు మళ్ళా రోజా అక్క. అన్నం పప్పు కుమారి అక్క. కుమారి అక్క, నేను నీకు ఒక చిన్న మాట చెప్పాలి. నా హెల్త్ పర్వాలేదులే కానీ నేను నీకు ఒక చిన్న మాట చెప్పాలి, చెప్పాలా వద్దా అంటున్నా.
అక్కకి బ్లూ ఇవ్వడానికి నేనే లైవ్ కట్ చేశా. నువ్వు కుమారి అక్క, నువ్వు లైవ్ పెట్టినప్పుడు ఏవో ఫ్లవర్స్ పెట్టి చేస్తున్నావు. నువ్వు వచ్చేసి ఫేస్ చూపించకూడదు అనుకున్నావు, ఓకే. కానీ ఫ్లవర్స్ పెట్టడం వల్ల అక్కడ చాలామంది రాకుండా ఉన్నారు. ఏదైనా ఫోటో పెట్టొచ్చు కదా, నీది కవర్ చేసుకునే ఫోటో, ఫేస్ కవర్ చేసిన ఫోటో పెడితే దానికి కూడా వస్తారు కదా అక్క. ఇది నా ఉద్దేశం, మళ్ళా నువ్వు తప్పుగా అనుకోకు. ఎందుకంటే వచ్చేసి ఎప్పుడు నువ్వు ప్రతిసారి లైవ్ పెట్టినప్పుడల్లా ఫ్లవర్సే పెడుతున్నావు. దానివల్ల కూడా కొంత వాళ్ళు రాకుండా ఉండొచ్చు అని నా అభిప్రాయము. కాస్త మరి ఫోటో కూడా పెట్టవా అక్క? నేను కుమారి ఫీల్ అయ్యానుగా, అనవసరంగా లైవ్ కట్ అయిందేమో అని. అలా ఏం లేదక్క, కుమారి అక్కకి బ్లూ ఇవ్వడానికి నేనే కట్ చేశా లైవ్. ఓకే అక్క, ఓకే అక్క, నీ ఇష్టం అక్క. నేను చెప్దామని చెప్పా, సారీ అక్క. కుమార్ సిస్టర్ లైవ్ ఉందా? నేను సిస్టర్ చెప్పానుగా ఒంట్లో బాగాలేదు అని, ఇంకా పెట్టే హుషారు లేదు నాకు. ఓకే ఓకే మమ్మీ లైవ్ లేదా? రాము సపోర్ట్ చేస్తున్నాడు కదా మన అందరికీ, పాపం లైక్లు ఇస్తూ తనకి సపోర్ట్ చేద్దామని వచ్చాను అంతే, ఇంకా లైవ్ పెట్టను. ఓకే అక్క, కుమారి అక్క నువ్వు ఇంకా వెళ్ళి రెస్ట్ తీసుకునేసి. రోజా అక్క చెప్పింది నీకు కాస్త హెడేక్ ఏమో ఉంది అని చెప్పింది, నువ్వు రెస్ట్ తీసుకో అక్క. ఓకే సిస్టర్ అంటున్నారు మా ఉషా అక్క. అవును సిస్టర్, అందుకే నేను వచ్చాను సిస్టర్. ఓకే ఓకే ఉషా అక్క. ఇంకా రాము నాకు కూడా బ్లూ ఇవ్వు, ఇప్పుడు ఎగిరిపోతే నా మెసేజ్. ఓకే అక్క, ఓకే అక్క, ఇస్తా. రోజా అక్క బ్లూ ఇచ్చా ఒక్కసారి చూడు.
అక్క, అది కేంద్రం ప్లస్ గవర్నమెంట్ మాట్లాడాలి కానీ మనం ఏం మాట్లాడితే ఎందుకక్క? వద్దక్క, వద్దు. త్రీ రోజెస్ అక్క, వద్దు. మీకు ఇప్పుడు ఏంటి, ఎంటర్టైన్మెంట్ కావాలి అంతే కదా? నేను ఇస్తా, ఎంటర్టైన్మెంట్ ఇస్తా. చూడండి లచ్చమ్మ గారు, బ్రహ్మాండంగా మీరు వచ్చేసి బ్రహ్మాండంగా వంటలు చేస్తున్నారు. అదేవిధంగా ముందుకెళ్ళండి, మాకు కూడా పెట్టండి అని చెప్తున్నా. ఎందుకు పెడుతున్నారు కుమారి అక్క గారు? మాకు ఒక దండం. మీరు చిన్నప్పుడు బడికి పోలేదు. మొహం పచ్చడి చేస్తా, నేను వెళ్ళి రైస్ తీసుకుంటున్నా అని చెప్పానా నీకు? చెప్పే ఉంటావు అక్క. అక్క, లచ్చమ్మ అక్క, నీ లైవ్లో కూడా అది వచ్చేసి అలాంటి విషయాలు మనం మాట్లాడకూడదు. ఎందుకంటే అవి కేంద్రానికి, గవర్నమెంట్కి సంబంధించిన విషయాలు. సో మనం చిన్న యూట్యూబర్స్, మనం మాట్లాడి మరి ఎందుకు? మనకు తెలియని విషయాలను మాట్లాడకూడదు, తెలిసిన విషయాలను మాట్లాడచ్చు. ఇది నా అభిప్రాయం అక్క. అక్క, కుమారి అక్క, త్రీ రోజెస్ ఛానల్ నువ్వు సబ్ చేసుకున్నావా? చేసుకుంటే చెప్పు, చేసుకోతానని నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. హాయ్ మా అంటున్నారు కుమారి అక్క. హాయ్ మా అంటున్నారు రోజా అక్క. రంగం నాన్నపనేని హాయ్ కుమారి అంటున్నారు. హాయ్ లక్ష్మక్క. హాయ్ గుల్బర్ అంటున్నారు అమ్మ. Like done, thank you అక్క, లక్ష్మక్క. నా ఫేసా రోజా అక్క? చూపిస్తా, చూపిస్తా అక్క, రేపు చూపిస్తా నా ఫేస్. రాము నన్నపనేని సార్ నేమ్. ఓకే అమ్మ, ఓకే అమ్మ. లక్ష్మీ కోనసీమ అక్క, తమ్ముడు బ్లూ ఇవ్వు. ఓకే అక్క, ఇస్తా.
ఇచ్చాను చూడక్క లక్ష్మి అక్క. ఎందుకు తమ్ముడు ఈరోజు స్నానం చేయలేదా? చేశానక్క, స్నానం చేసి పూజ చేసి పెట్టాను. ఏమి మరి ఇప్పుడు వచ్చేస్తే భయపడతారని మీరు, అందుకే ఫేస్ రేపు చూపిస్తా మార్నింగ్. వినాయకుడి పెళ్లి రోజు రేపు. అవునా అమ్మా, ఓకే ఓకే. రేపు పోరా చిన్న మమ్మీ అంటున్నారు మా లక్ష్మి అక్క. దాసరి కుమారి అక్క ఏదో పైకి చూస్తున్నారు. రెస్ట్ అయితే రెస్ట్ అంతే. లక్ష్మి అక్క నవ్వుతున్నారు. Okay okay okay. Lakshmi అక్క, ఇంకా సునీత అక్క వచ్చారు. తన ఛానల్ సబ్ చేసుకోండి, తనని గిఫ్ట్ ఇస్తారు, return gift. Hi Kumar sister, good evening అంటూ వచ్చేసారు మా సునీత అక్క. హాయ్ లక్ష్మీ సిస్టర్ అంటూ వచ్చేసారు మా సునీత అక్క. కరో కరో ఫేస్ లైవ్ కరో. మరి ఫేస్ చూపించమని అడిగితే రేపు అంటున్నావుగా, అందుకని వినాయకుడి పెళ్లి రోజు రేపు. అవునా అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా. హాయ్ సునీత సిస్టర్, మేము ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకున్నాం తమ్ముడు. ఓకే లక్ష్మి అక్క. హాయ్ రోజా సిస్టర్ అంటున్నారు మా సునీత అక్క. తమ్ముడు మా గుండెలు చాలా గట్టిగా గట్టిగా తమ్ముడు భయపడకు. సునీత అక్క, రాము తిన్నావా? తిన్నావు. ఏం తిన్నావు? అన్నం పప్పు అక్క. రోజా గారు హాయ్ సునీత గారు. అక్క కుమార్ అక్క, కరో కరో ఫేస్ లైవ్ కరో అని అనకక్క, నువ్వు మళ్ళీ ఇక్కడ ధర్నా మొదలు పెట్టకు. అక్క, అక్క వాళ్ళకి అన్నం పప్పు పెడతానా? మీరు మా ఇంటికి వస్తే ఏ నాటుకోడో లేకుంటే మేకను కోసి పెడతాను కదక్క. ఏందక్క మళ్ళీ అన్నం పప్పు అంటారు? కరో కరో ఫేస్ లైవ్ కరో అంటున్నా మా రోజక్క. ఏం చెప్పండి మమ్మీ మీరు కూడా, ఏ చెప్పండి మమ్మీ మీరు కూడా. అయ్యయ్యో, మా కుమారక్క చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయింది. కరో కరో ఫేస్ లైవ్ కరో.
పాపం మా రోజాక్క వచ్చేసి కరో కరో ఫేస్ లైవ్ కరో. నేను మేకను తినను, నాటుకోడి తిన్నాను. చేస్తా చేస్తా సునీత అక్క, చేస్తా. రేపు ఉంటుంది, ఫేస్ లైవ్ ఉంటుంది, చేస్తా. కుమారి, రేపు గురించి ఆలోచన చెయ్యి. కరో కరో ఫేస్ లైవ్ కరో. బాయిలర్ కోడి తింటా. ఓకే అక్క, బాయిలర్ కోడినే తెద్దాము సునీత కుమారి అక్క. రాము, అక్కలు చేయలేము, నువ్వు ఎందుకు చేయలేవు చెప్పు, చెయ్యవు? రాము, అక్కలు చెయ్యలేము, నువ్వు ఎందుకు చేయలేవు, చెయ్యవు అంటున్నారు మా సునీత అక్క. తమ్ముడు ఫేస్ లేదు తమ్ముడు. సునీత సిస్టర్, రంగా అమ్మ మీరు కూడా చెప్పండి. కరో కరో ఫేస్ లైవ్ కరో, కరో కరో ఫేస్ లైవ్ కరో అంటున్నారు మా కుమారి అక్క, రోజా అక్క. పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టి నువ్వు రా. కుమారి అక్క. ఏందక్క ఇప్పుడు ఫేస్ లైవ్ చూపించాలా ఏంది? ముందు నా వాయిస్ ఎలా ఉందో చెప్పండి. నేను కామెంట్స్ ఎలా చదువుతున్నానో అది చెప్పండి ముందు. మమ్మీ, ఒకళ్ళు కూడా మన మాట వినట్లేదు మమ్మీ. అవునవును, మీరు యూట్యూబ్లో వచ్చేసి రౌడీస్ కదా, వినాలి. సపోర్ట్ అంటున్నారు మా సునీత అక్క. మీ ముఖారవిందను చూపించు తమ్ముడు అంటున్నారు మా రోజా అక్క. లైక్ అంటున్నారు మా సునీత అక్క. నైస్ అంటున్నారు సునీత అక్క. నేను పెద్దదాన్ని, నేను అడగకూడదు, నాకు కొడుకు కదా. అమ్మ అమ్మ అడగొచ్చమ్మా, నేను చూపిస్తానమ్మా, నా ఫేస్ లైవ్ ఉంటుందమ్మా. సపోర్ట్ అంటున్నారు అక్క, సునీత అక్క. కామెంట్ అంటున్నారు సునీత అక్క. వాయిస్ సూపర్ సూపర్ రాము తమ్ముడు, ఫేస్ చూపించు అంటున్నారు లక్ష్మి అక్క. అక్కల కోసం నీ ఫేస్ చూపించవా అంటున్నారు మా కుమారి అక్క. సరే, మీకు మీ అక్క వాళ్ళు ఫేస్ చూపించే వరకు వదిలేలా లేరు, చూపిస్తా. ఓకే, భయపడకండి. హెడ్ బోర్డ్ అన్నలాగా వెంకీ తమ్ముడులాగా నీకు ఫేస్ లేదా అంటున్నారు మా కుమారి అక్క.
करो करो, फेस लाइव करो. చూపిస్తాను, చూపిస్తాను అక్క, రోజా అక్క, చూపిస్తా. ఓకే. చూడండి. హలో అంటూ వచ్చేసారు మా జ్యోతి గారు. తిన్నారా జ్యోతి గారు? ఫేస్ లేకుండా మాటలు ఎలా మాట్లాడతారు అంటున్నారు అమ్మ. జ్యోతి అక్క హాయ్ అంటున్నారు కుమారి అక్క. చూడండి అక్కలు, నా ఫేస్ చూడండి. హాయ్ జ్యోతి సిస్టర్ అంటున్నారు మా రోజా అక్క. హాయ్ కుమారి, తిన్నావా అంటున్నారు జ్యోతి గారు. ఫేస్ లేకపోయినా మాట మాట్లాడొచ్చు అంటున్నారు కుమారి అక్క. మా తమ్ముడు బంగారం అంటున్నారు మా రోజా అక్క. Thank you అక్క. జ్యోతి అక్క తిన్నాను, మీరు తిన్నారా అంటున్నారు కుమారి అక్క. బాగున్నావు, ఎందుకు ఫేస్ దాచుకోవాలి అంటున్నారు అమ్మ. తమ్ముడు సూపర్ అంటున్నారు రోజా అక్క. Hi Rose sis, good evening అంటున్నారు మా జ్యోతి గారు. లైక్ అంటున్నారు రోజా అక్క. లక్ష్మి అక్క ఉన్నావా? కామెంట్ చేయి. మమ్మీ అంటున్నారు రోజా అక్క. చక్కగా ఉన్నావు తమ్ముడు, ఎందుకు చూపించావు ఫేస్? చూపిస్తా అక్క, చూపిస్తా. రోజా అక్క, ఇది కుమారి అక్క, నేను ఒక మాట చెప్పనా? మనం వచ్చేసి చాలామందికి సపోర్ట్ చేస్తున్నాం. వాళ్ళు వచ్చినా రాకపోయినా మనం సపోర్ట్ చేసేది చెయ్యాలి. వాళ్ళు వస్తేనే నేను చేస్తా అనడం, అది వచ్చేసి నేను వచ్చేసి నా ఆలోచన ఏంటంటే, వాళ్ళు వస్తేనే నేను చేస్తా అనడం అది తప్పు. వాళ్ళు వచ్చినా రాకపోయినా నేను వెళ్ళి సపోర్ట్ చేస్తా, అంతే అది. మనమంతా అందరికీ సపోర్ట్ చేస్తూ ఉండాలి అనేది నా ఆలోచన, అంతే.
చూడక్క లక్ష్మక్క, తమ్ముడిని చూడాలి చూడాలి అన్నావుగా. మా కుమారి అక్క, రోజా అక్క కరో కరో ఫేస్ లైవ్ కరో అని ధర్నా చేసి మరీ ఫేస్ చూపించారు. జ్యోతి గారు తిన్నారా లేదా అండి? ఏందో మా లచ్చక్క డ్యాన్స్ చేస్తుంది. లక్ష్మి అక్క, మా తమ్ముడికి పెళ్ళి కల వచ్చింది మమ్మీ, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి. చేయండి చేయండి, పెళ్లి చేస్తే మీ పేర్లు చెప్పుకొని.
చాట్లో ఉంటున్నావా ఫోన్లో?
పవన్ కళ్యాణ్ లాగా ఉన్నావు చిన్న, చెప్పు చిన్న మమ్మీ అంటున్నారు లక్ష్మి అక్క.
దేవుడు నాకు చాలా
రోజా అక్క.
ఫోన్ తప్పు అదే ఇదే అని మళ్ళీ స్టార్ట్ చేసేది.
అమ్మ చాట్ కాదమ్మా, ఇది లైవ్ యూట్యూబ్.